Mahabubnagar పట్టణంలోని మున్సిపల్ టౌన్ హాల్ ఆవరణలో నూతనంగా నిర్మించిన ఆడిటోరియం ప్రదర్శనలకు ఏమాత్రం పనికిరాదని కళా సంస్థలు అభిప్రాయపడుతున్నాయి. ఇంకా ప్రారంభానికి నోచుకోని నూతన ఆడిటోరియం టౌన్ హాల్ కంటే అధ్వానంగా ఉందని, లక్షలు వెచ్చించి నిర్మించినప్పటికీ కళా ప్రదర్శనలకు ఏమాత్రం ఉపయోగపడదని కళాకారులు అంటున్నారు. ఆడిటోరియంపై కళా సంస్థలు, కళాకారులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, వారి ఆశలన్నీ అడియాశలయ్యాయని కళాకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో నిర్మితమవుతున్నటువంటి కళాభవనము ఇది ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈ కళా ప్రదర్శనలకు ఏ విధంగా కూడా అది నోచుకోని విధంగా ఉన్నదని చెప్పవచ్చు. ముఖ్యంగా స్టేజ్ విషయంలో వస్తే ప్రదర్శ ప్రదర్శనలకి అనువుగా లేదు అది. ఈవందో కర్టన్లు కట్టుకోవడానికి కానీ, తర్వాత లైటింగ్ విషయంలో కానీ ఎలాంటి సౌకర్యం లేకుండా అది నిర్మించబడుతున్నది. దీని విషయంలో ఒకసారి అధికారులు కానీ మరి ఒకసారి పరిశీలించినట్లయితే వారికి కూడా ఇది తెలియవస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం దాన్ని చూస్తే ప్రదర్శనలకి ఎలాంటి నోచుకోని విధంగా ఉంటూ ముఖ్యంగా కళాకారులకి కానీ గ్రీన్ రూమ్స్ మాత్రం అక్కడ ఏర్పాటు చేయబడలేదు. ఇప్పుడు ఈరోజు ఏదైనా కళా ప్రదర్శన చేస్తే మహిళలకు, పిల్లలకు సపరేట్ సపరేట్గా గ్రీన్ రూమ్లు ఉంటున్నాయి ఎక్కడ ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో రాష్ట్రంలో. కానీ ఇక్కడ నిర్మితమవుతున్న కళాభవన్లో మాత్రము మహిళలకు కానీ పిల్లలకు కానీ ఒక డ్రెస్ చేంజ్ చేసుకున్నాలన్నా కూడా సపరేట్గా రూమ్స్ లేవు.
ఉమ్మడి జిల్లా కళాకారులకు ఎంతో ఉపయోగపడుతుందని భావించినప్పటికీ ఆడిటోరియం నిర్మాణ లోపం కారణంగా ఎందుకు పనికిరాకుండా పోయిందని కళాకారులు, కళా సంస్థలు ఆరోపిస్తున్నాయి. జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రంగస్థల కళాకారులు, కళా సంస్థలు జిల్లా వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. ప్రాచీన కళలను పరిరక్షిస్తూ ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని ప్రదర్శనలను ఇస్తున్న కళలకు, కళాకారులకు నూతన ఆడిటోరియం తీవ్ర నిరాశని మిగిల్చింది. ప్రముఖ వ్యాపారవేత్త బాదం రామస్వామి ఇచ్చిన కోటి రూపాయలతో నిర్మించిన బాదం రామస్వామి ఆడిటోరియం కూడా అధ్వాన స్థితిలోనే ఉంది. రాష్ట్ర పర్యాటక శాఖ మాజీ మంత్రిగా ఉన్న శ్రీనివాస్ గౌడ్ తన పరపతిని ఉపయోగించి నిధులను మంజూరు చేయించుకున్నారు. శంకుస్థాపన సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రవీంద్ర భారతి తరహాలో అన్ని హంగులతో నూతన ఆడిటోరియం నిర్మించి అందుబాటులోకి తెస్తామని ప్రకటించారు. కానీ అందుకు భిన్నంగా ఎందుకు పనికిరాని ఆడిటోరియాన్ని నిర్మించి కళాకారుల ఆశలను వమ్ము చేశారని కళా సంస్థలు ఆరోపిస్తున్నాయి. పాత టౌన్ హాల్ని మరమ్మత్తు చేసి కళా ప్రదర్శనలు ప్రదర్శించేందుకు అవకాశం ఇవ్వాలని కళాకారులు కోరుతున్నారు.
కళా ప్రదర్శనలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి బాల్ భవన్ విద్యార్థులు వస్తే, విద్యార్థిని విద్యార్థులు వస్తే దాదాపు యాభై, అరవై, వంద మంది దాకా వస్తారు. మరి వారి వెంబడి వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు. వాళ్ళకి నిల్చోవడానికి కూడా అక్కడ స్థలం లేని విధంగా ఉన్నది. మరి స్టేజ్ మీద అందరు నిలబడలేరు కళా కళా ప్రదర్శన చేసేటప్పుడు. మరి అదొకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా రంగస్థల నటులకు మాత్రము ఎలాంటి ఆమోదయోగ్యంగా లేదు. కర్టన్లు కట్టుకోవడానికి, స్క్రీన్స్ వేసుకోవడానికి, చేంజ్ చేసుకోవడానికి ఎలాంటి వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయడం చేయలేదు. లైటింగ్ విషయంలో కూడా అది విస్మరించినట్టు కనపడుతున్నది. కాబట్టి మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒకసారి అది ఆలోచన చేసి అది పూర్తి కాకముందే దీన్ని ఏమైనా మార్పులు చేర్పులు చే చేయ విధంగా ఉంటే అది చేస్తే బాగుంటుందని చెప్పేసి కళాకారుల తరఫున నేను కోరుతున్నాను. ఇప్పుడున్న స్టేజ్ని పైకి ఎక్కాలంటే కూడా ఈరోజు కళా ప్రదర్శనలు చేసే నటులు కానీ మహిళలు కానీ ఆ స్టేజ్ ఎక్కడానికి చాలా హైట్గా ఉన్నది. మెట్లు కూడా పెద్ద మెట్లు ఉన్నాయి. ఒక వృద్ధుడు అంటే యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల పైన ఉన్న వాడు ఎవడు కూడా ఆ స్టేజ్ మీదకి ఎక్కలేని పరిస్థితులు ఉన్నది. ఎవరైనా గెస్ట్లు వస్తే కూడా ఆ ఏజ్ ఉన్న వాళ్ళు ఆ గెస్ట్లు కూడా ఆ స్టేజ్ ఎక్కలేని పరిస్థితిలో ఉన్నది. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తున్నా. దయచేసి పునరాలోచించి చించి కళా కళాకారులను కూడా ఒకసారి సంప్రదించి ఏ విధంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి నేను అధికారులను కానీ నాయకులను కానీ అందరు కోరుతున్నా. ప్రస్తుతం ఉన్న దయచేసి ఎమ్మెల్యే గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ దీని విషయంలో చొరవ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను నా మనస్ఫూర్తిగా వారిని కోరుతున్నా. ఇది ఎందుకంటే మహబూబ్ మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న పాత టౌన్ హాల్ అది తప్ప వేరే గత్యంతరం లేదు. ఇక్కడ అంబేద్కర్ కళాభవన్ ఉంది, తర్వాత బాద్మి సరోజని భవన్ ఉంది. అది కూడా సౌండ్ సిస్టంలో విషయంలో వస్తే రిసౌండ్ వస్తున్నది. మరి అది కూడా దృష్టిలో పెట్టుకొని వాటినన్నా ఒకసారి మళ్ళీ చూసి ఆ రిసౌండ్ రాకుండా చేస్తే కళా ప్రదర్శన చేయడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నా. లేదు ఉన్న పాత టౌన్ హాల్ని రెనోవేషన్ చేసి అది అప్పగిస్తే బాగుంటుంది. ఇది ఓన్లీ స్టేజ్ ప్రోగ్రాంలో ఏంటంటే ఏదన్నా మీటింగ్లు పెట్టుకోవడానికి, అధికారుల మీటింగ్లు పెట్టుకోవడానికి, ఏదైనా సదస్సులు పెట్టుకోవడానికి దానికి మాత్రం పనికొచ్చే విధంగా ఉంది. కళా ప్రదర్శనలకు మాత్రం ఎలాంటి ఆమోదయోగ్యం లేదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది.